మనము అరటికాయ వేపుడు వేయించుకుందామండి ఇవాళ. నేను వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. చెక్కు తీసేసుకుని ఇలాగ కట్ చేసుకున్నానండి అరటికాయల్ని. ఈ లోపల మనము ఒక తవా పెట్టుకుందాము. తవా పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఆయిల్ యాడ్ చేసుకుని మనం ఏం చేయాలంటే అరటికాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. నూనె మరగనివ్వాలండి. మరిగింది కదా బాగాను. ఇప్పుడు ఇందులో అరటికాయలు వేసుకుందాం. మనకు క్రిస్పీగా చక్క పొట్లాల్లో వేగుతాయి వేపుడు. చూసారు కదా, ఇలా వేసుకుందామండి మొత్తం అన్ని ముక్కలు. వాటర్ అంతా రిమూవ్ చేసుకుని వేసుకోవాలండి. హైలో పెట్టినా ఉంచాలండి. దీనికి హైలోనే బాగుంటుంది వేపుడు, లేకపోతే అడుగంటేస్తుంది. సో అందుకే నేను ఇందులో వేయిస్తున్నానండి. చూసారు కదా, హైలో పెట్టుకోవాలి. ఒకసారి ఇప్పుడు లిడ్ పెట్టుకుందామండి, క్రిస్పీగా వేగుతుంది. ఇప్పుడు కొంచెంసేపు లిడ్ పెట్టుకున్నాం అనుకోండి, లోపల నుంచి ఉడికి మనకి పొట్లాల్లాగా వస్తుంది. చూసారు కదండి, ఇలా కవర్ చేసుకుందాము మనం. కవర్ చేసుకుని హైలోనే పెట్టానండి నేను. హైలో పెట్టిన వేయించుకోవాలి, మనకి హైలోనే పెట్టి వేయించుకోవాలి. సో మనము ఓకే వేగుతుంటే మనము కవర్ లిడ్ కవర్ క్లోజ్ చేసుకుని మనం ఉంచుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ అయింది కదండి. ఇప్పుడు మనం లిడ్ తీసుకుని ఒకసారి మళ్ళీ వేయించుకుందాము. చూసారు కదండి, అడిగేది అంటలేదు, అప్పుడే మనకి వేగుతున్నట్టు క్లియర్గా తెలుస్తుంది. సో మళ్ళీ ఒకసారి లిడ్ పెట్టేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాము. చూసారు కదండి, ఫైవ్ మినిట్స్ అయిపోయింది. సో వావ్, చూసారు కదా, క్రిస్పీగా వేగిపోయాయి, ఎమ్మీగా వేగింది కదా. ఇప్పుడు ఒకసారి లిడ్ తీసి అలా ఉండనిద్దామండి. లోపల మనం ఏం చేద్దామంటే మనము కొన్ని ఐటమ్స్ క్రంచ్ చేసుకుని వేసుకోవాలి ఇందులోకి. అవి ఏంటి ఏంటి అన్నది చెప్తాను. చూసారు కదండి, నేను ఏం చేశానంటే రెండు ఎండుమిరపకాయలండి. ఇది ఆప్షనల్ అండి, లేదంటే అందులో డైరెక్ట్ మనము చిల్లీ పొడి, నెక్స్ట్ మనము చిల్లీ పొడి ఉప్పు కూడా వేసేసుకోవచ్చు. సో మనము వేగిపోయింది, ఇది వాటర్ ఆయిల్ రిమూవ్ చేసేసుకుందాము.
చూసారు కదండి, ఆయిల్ అంతా రిమూవ్ చేసుకున్నాము. ఇది ఆయిల్ అస్సలు తీసుకోదండి అరటికాయ. సో మనకి అంత ఆయిల్ పెట్టాము బాబాయ్ అనుకోవద్దు, ఇది అస్సలు తీసుకోలేదు. చూసారు కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులో మనము టూ ఆప్షన్స్ అండి. ఇందులో మనము డైరెక్ట్ చిల్లీ పొడి మనము కారం వేసేసుకోవచ్చు. మీకు అది కూడా చూపిస్తాను. మీకు టూ వెరైటీస్ వైపు ఇది చూపిస్తానండి, ఫ్రై చూపిస్తాను. కొన్ని నేను పక్కకు తీస్తానండి. చూసారు కదా, కొన్ని ఉంచాను ముక్కలు. అంటే రెండు రకాల వాళ్ళు ఉన్నారు ఇంట్లో మాకు, అందుకని కొంచెం స్పైస్ తినేవాళ్ళు, స్పైస్ తినని వాళ్ళు. వీళ్ళకి ఏం చేస్తానంటే నేను కొంచెము ఉప్పు కారము వేస్తానండి. చూసారు కదండి, ఉప్పు కారం వేస్తాను. ఇప్పుడు ఇది మనం కప్లోకి తీసేసుకున్నాము. ఒక ఫ్రై రెడీ అయిపోయింది, ఒక వెరైటీ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ది ఏం చేయాలంటే